అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు జాన్ ముఖేష్ అండి. ఆదికాండము ఒకటో అధ్యాయము ఇరవై ఏడవ వచనములో దేవుడు తన స్వరూపమందు నరులను సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను అని చెప్పి బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. అంటే దేవుడు మనుషులను చేసినప్పుడు రెండు జెండర్స్గా చేశారు, ఒకటి పురుషుడు మరియు స్త్రీ. కానీ ప్రియులారా, మనము సమాజాన్ని పరిశీలన చేసినప్పుడు దేవుడు ఏర్పాటు చేసిన ఇట్టి జెండర్స్ కాకుండా అనేకమైన వివిధ రకాల జెండర్ ఐడెంటిటీస్ని మనుషులు ఏర్పాటు చేసుకున్నారు. దాదాపుగా ఎనభైకి పైగా జెండర్ ఐడెంటిటీస్ మనం నివసిస్తున్న నేటి సమాజంలో మన మధ్యలో ఉన్నాయంటే మీరు నమ్మగలరా? కానీ అది వాస్తవం అండి. మీకు దానికి సంబంధించిన లిస్ట్ను ఒకసారి ప్రొవైడ్ చేస్తున్నాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇంకా మనము గమనించదగిన విషయం ఏమిటంటే, పూర్వకాలమందు నుంచి కూడా ఇటువంటి వివిధ రకాలైన జెండర్ ఐడెంటిటీస్ని మనుషులు కలిగి ఉన్నారు. కానీ నేటి సమాజంలో వాటి పట్ల సెన్సిటివిటీ చాలా బాగా తగ్గిపోయింది. ఈవెన్ వివిధ దేశాల ప్రభుత్వాలు కూడా ఈ యొక్క డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జెండర్ ఐడెంటిటీస్ని లీగలైజ్ చేస్తున్నాయి, వారి యాక్టివిటీస్ని లీగలైజ్ చేస్తున్నాయి. కనుక మనము ఈ యొక్క జెండర్ ఐడెంటిటీస్ నిమిత్తమైన అవగాహన సరిగ్గా లేకుండా ఉన్నట్లయితే, పర్టికులర్గా మన ఫ్యూచర్ జనరేషన్స్, మన పిల్లలు ఈ విషయం పట్ల అవగాహన లేకుండా ఉన్నట్లయితే, రేపొద్దున ఫ్యూచర్లో వారు ఎన్కౌంటర్ చేసే సందర్భాలను వారు సరిగా అసెస్ చేయలేక అభ్యంతరపడే అవకాశం ఉంది. క్రైస్తవులుగా బైబిల్ గ్రంథము ఈ యొక్క వివిధ రకాలైన జెండర్ ఐడెంటిటీస్ నిమిత్తము మనకి ఏం బోధ చేస్తుంది, ఎటువంటి ఆజ్ఞను మనకిస్తుంది, మనం యాక్సెప్ట్ చేయవలసిన విషయాలు ఏంటి, యాక్సెప్ట్ చేయకూడని విషయాలు ఏంటి అనే అనేకమైన విషయాలను మనము ఈరోజు ఈ వీడియోలో చాలా స్పష్టంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు ఏర్పాటు చేసిన మేల్ ఫీమేల్ కాకుండా ఇంకా అనేకమైన జెండర్స్ ఉన్నాయి. అవి L G B T Q plus community, lesbian, gay, bisexual, trans, queer and plus. Plus అంటే ఇవి మాత్రం కాకుండా ఇంకా అనేకం ఉన్నాయి అని అర్థం. సో ఈరోజు ఇక్కడ మెన్షన్ చేయబడిన డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జెండర్ ఐడెంటిటీస్ని మనం జాగ్రత్తగా డిఫైన్ చేసుకుందాము, వాటిని జాగ్రత్తగా అవగాహన చేసుకుందాము. అలా అవగాహన చేసుకునే క్రమంలో మనము ఈ యొక్క జెండర్ ఐడెంటిటీస్ని రెండు విభాగాలుగా విభజించవలసిన అవసరం ఉంది. టూ కేటగిరీస్గా దీన్ని చూడాల్సిన అవసరం ఉంది. ఒకటి శరీరానికి సంబంధించిన విషయం అయితే, రెండోది వారి యొక్క మనస్తత్వానికి, వారి యొక్క ఆలోచనకు సంబంధించిన విషయంగా మనము జాగ్రత్తగా విభజించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా విభజించుకోవడము మనకు చాలా స్పష్టమైన విషయ అవగాహన కలగజేస్తుంది. కనుక ముందుగా మనం అనుకున్నట్లుగా ఈ యొక్క జెండర్ ఐడెంటిటీస్లో శరీరతత్వానికి సంబంధించిన జెండర్ ఐడెంటిటీస్ని జాగ్రత్తగా డిఫైన్ చేసుకుని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
దాంట్లో మొదటిది మనందరికీ తెలుసు, మెయిల్. దేవుడు మొదటిగా నరుని సృజించారు. అతను ఒంటరిగా నుండుట మంచిది కాదు అని ఎంచి అతనికి సాటి అయిన సహాయముగా స్త్రీని కలుగజేశారు. ఈ రెండూ కాకుండా తల్లి గర్భము నుండే నేరుగా ఇటు స్త్రీగాను ఇటు పురుషునిగాను కాకుండా వ్యత్యాసంగా జన్మించే శిశువులు కూడా ఉంటారు. వాటిలో కొన్నింటిని మీ ముందుంచుతున్నాను. దాంట్లో మొదటిది ఇంటర్సెక్స్. ఈ ఇంటర్సెక్స్ అంటే ఏమిటంటే వారు పుట్టినప్పుడు ఫిజికల్గా ఐదర్ పురుషునిగా ఉంటాడు లేదా స్త్రీగా ఉంటుంది. కానీ వారి యొక్క బయలాజికల్ స్టేటస్ మాత్రము ఇటు స్త్రీకి కానీ అటు పురుషునికి కానీ మ్యాచ్ అవ్వదు. ఉదాహరణకు మేల్ యొక్క క్రోమోజోమ్స్ మనం చూసుకున్నప్పుడు ఎక్స్వైగా మనం గమనించగలుగుతాం. అదే ఫీమేల్ యొక్క క్రోమోజోమ్స్ మనం చూసుకున్నప్పుడు ఎక్స్ఎక్స్గా మనం గమనించగలుగుతూ ఉంటాం. కానీ ఈ యొక్క ఇంటర్సెక్స్ కేటగిరీలో ఉన్న ఈ యొక్క వ్యక్తి మాత్రము అటు మేల్ ఇటు ఫీమేల్ కాకుండా వేరే కాంబినేషన్లో లైక్ ఎక్స్వైఎక్స్, ఎక్స్ఎక్స్వై లేదా వైవైఎక్స్ అనే different different combination of chromosomes తోటి అతను జన్మించడం జరుగుతుంది. ఇలాగ ఇంటర్సెక్స్ జెండర్గా పుట్టిన ఈ యొక్క బిడ్డ తన ప్రమేయం లేకుండానే ఒక డిఫరెంట్ జెండర్గా పుడుతున్నాడు. అలాగనే మరొక కేటగిరీని మనం చూసుకున్నప్పుడు ట్రాన్స్. ఈ ట్రాన్స్ జెండర్ అనేది కొంచెం కాంప్లికేట్ టు అండర్స్టాండ్, బట్ ఇప్పటికైతే సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ తర్వాత దీని గురించి డీటెయిల్గా మాట్లాడుకుందాము. ఈ ట్రాన్స్ అంటే ఏమిటంటే ఆయన పుట్టినప్పుడు ఫిజికల్గా ఆయన పుట్టినప్పుడు ఫిజికల్గా ఒక జెండర్కి సంబంధించిన వాడై ఉంటాడు, ఐదర్ మెయిల్ ఆర్ ఫీమేల్, అంటే ఆడగా కానీ మగగా కానీ పుడతాడు. కానీ అతను ఎదిగినప్పుడు బయలాజికల్లీ పురుషుడైతే స్త్రీ యొక్క స్వభావము, స్త్రీ అయితే పురుషుని యొక్క స్వభావము కలిగి ఉంటుంది. వీరిని ట్రాన్స్జెండర్ అంటారు. దాంతోపాటు మరి ఒక జెండర్ ఐడెంటిటీ ఉంది, అదేంటంటే ఎజెండర్. ఎజెండర్ అంటే ఏంటంటే ఫిజికల్లీ వారు పురుషునిగా ఉంటారు, ఫిజికల్లీ వారు స్త్రీగా ఉంటారు, కానీ బయలాజికల్లీ వారు ఏ జెండర్కి సంబంధించిన వారిగా ఉండరు. అంటే పురుషునిగా పుడతారు కానీ వారి స్వభావం పురుషునిగాను ఉండదు, స్త్రీగాను ఉండదు. స్త్రీగా పుడతారు కానీ వారి స్వభావం ఇటు స్త్రీగా ఉండదు, అలాగని పురుషునిగా కూడా ఉండదు. ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న ఈ జెండర్స్ గురించి బైబిల్ గ్రంథం కూడా కొన్ని విశేషాలను మనతో ప్రస్తావిస్తుందండి. యేసుక్రీస్తు వారే నేరుగా మాట్లాడుతూ మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనంలో, తల్లి గర్భము నుండి నపుంసకులుగా పుట్టినవారు కలరు. అంటే ఇతను తల్లి గర్భములో నుంచి పుట్టినప్పుడే అటు పురుషునిగా కానీ ఇటు స్త్రీగా కానీ ఉండడు, కానీ వేరొక జెండర్గా నపుంసకునుగా ఉంటాడు. నపుంసకత్వం అంటే ఏమిటి? ఐదర్ ఇంటర్సెక్స్ కానీ లేదా ఎజెండర్ కానీ. ఇంటర్సెక్స్ అంటే ఏంటంటే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్లుగా ఇటు స్త్రీ లక్షణాలు ఉంటాయి, పురుషుని లక్షణాలు కూడా ఉంటాయి. ఎజెండర్ అంటే ఇటు స్త్రీ లక్షణాలు పురుషుని లక్షణాలు రెండూ ఉండవు. సో దేవుడు మాట్లాడుతున్నాడు, తల్లి గర్భము నుండి నపుంసకులుగా పుట్టిన వారు కలరు.
దాంతోపాటు మనుషుల వలన నపుంసకులుగా చేయబడిన వారు కూడా గలరంట. అంటే వారు పుట్టినప్పుడు స్త్రీగానో పురుషునిగానో పుడతారు, కానీ ఆ తరువాత మనుషుల ద్వారా నపుంసకులుగా చేయబడతారు. మహారాణులకు కాపలా కాసే పురుషులను ఆనాటి కాలపు రాజులు నపుంసకులుగా చేసేవారు. అనగా వారి పురుష స్వభావం వారి దగ్గర నుంచి తీసివేసేవారు. మనము దానియేలు గ్రంథం కానీ, ఎస్తేరు గ్రంథం కానీ, యెషయా, యిర్మీయా గ్రంథాలు కానీ చదువుకున్నప్పుడు అనేక ప్రస్తావనలో ఈ నపుంసకుల గురించి మాట్లాడబడుతూ ఉంటుంది. వీరికి మన బైబిల్ గ్రంథంలో ఉన్న ఇంకొక పేరు షండులు. షండులు అని కూడా అనేక సార్లు బైబిల్ గ్రంథంలో ఈ నపుంసకుల గురించి ప్రస్తావన మనకు కనపడుతూ ఉంటుంది. తల్లి గర్భం నుంచి నపుంసకులుగా పుట్టిన వారు ఉన్నారు, మనుషుల చేత నపుంసకులుగా చేయబడిన వారు ఉన్నారు. ఇంకొక విషయం ఏమిటంటే పరలోక రాజ్యము నిమిత్తము తమ్మును తామే నపుంసకులుగా చేసుకొనిన నపుంసకులు కలరు. అంటే దేవుని కోసము అర్పించుకున్నవారు కలరు అని చెప్పేసి బైబిల్ గ్రంథము మాట్లాడుతూ అంగీకరింపగలవాడు అంగీకరించునుగా కాని వారితో చెప్పెను. ఇలాగా ఒకడు నపుంసకుడిగా పుట్టడం కానీ, ఒకరు నపుంసకులుగా తయారు చేయబడ్డం కానీ, ఒకడు దేవుని నిమిత్తము తనను తాను నపుంసకునిగా చేసుకోవటం కానీ దేవుని దృష్టిలో అభ్యంతర కారణము కాదు అని ఇక్కడ యేసుక్రీస్తు వారు స్పష్టపరుస్తున్నారు. ఎందుకంటే వీరు తమకిచ్చిన ఒక విషయాన్ని వదులుకుంటున్నారు. కొంతమంది దేవుని నిమిత్తం వదులుకుంటున్నారు, కొంతమంది సహజంగానే అది లేకుండా పుడుతున్నారు. కాబట్టి దేవుడు వారిని బట్టి అభ్యంతరపడడు. అయితే దేవుడు అభ్యంతరపడే మరికొన్ని విషయాలున్నాయి. వాటిని గూర్చి మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అవేమిటంటే మనం అనుకున్నట్లుగా రెండవ కేటగిరీ ఆఫ్ జెండర్ ఐడెంటిటీస్. ఇంతకుముందు వరకు మనం ఫస్ట్ కేటగిరీలో శరీర సంబంధమైన జెండర్ ఐడెంటిటీస్ని చూసాం. ఇది మనుషుల యొక్క ఫిజికల్ అండ్ బయాలజీకి సంబంధించిన విషయం అయితే, ఈ రెండవ కేటగిరీ ఆఫ్ జెండర్ ఐడెంటిటీస్ మనం ఇంతకుముందు అనుకున్నట్లుగా మనస్తత్వానికి సంబంధించినవి, మనసులో పుట్టిన కోరికకు సంబంధించినవి, మనసు యొక్క ఆకర్షణకు సంబంధించినవి అని మనం అర్థం చేసుకోవాలి. అంటే సెక్షువాలిటీకి సంబంధించినవి. వీటిలో మొదటిది హెటిరోసెక్షువాలిటీ. హెటిరోసెక్షువాలిటీ అంటే ఏంటంటే పురుషుడు తన యొక్క ఆపోజిట్ జెండర్ అయిన స్త్రీ పట్ల ఆకర్షణ కలిగి ఉండటము, అదేవిధంగా స్త్రీ తన ఆపోజిట్ జెండర్ అయిన పురుషుని పట్ల ఆకర్షణ కలిగి ఉండటం. ఇలాంటి ఆకర్షణను, ఇలాంటి సెక్షువాలిటీని హెటిరోసెక్షువాలిటీ అంటారు. ప్రియులరా, ఈ హెటిరోసెక్షువాలిటీ మనుషులలో దేవుడిచ్చిన సహజ గుణానికి సంబంధించినది. పురుషుడు తన తల్లిదండ్రులను విడిచి స్త్రీని హత్తుకుంటాడు, స్త్రీ పురుషుని పట్ల ఆకర్షణ కలిగి ఉంటుంది అనేది దేవుడు మనుషులకిచ్చిన సహజ గుణమే. అయితే దేవుడు దాంట్లో కూడా చాలా స్పష్టమైన నిర్దిష్టమైన కట్టడాలను మన ముందుంచినట్లుగా బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఇక రెండో దాంట్లోకి వెళితే ఇందాక మనం హెట్రోసెక్షువాలిటీ అనుకున్నాం కదా, ఇప్పుడు ఇది హోమోసెక్షువాలిటీ. హోమోసెక్షువాలిటీ దేవుడు మనుషులకు పెట్టిన సహజ గుణానికి విరుద్ధమైనది. అనగా ఈ హోమోసెక్షువాలిటీలో మొదటి విధం ఏంటంటే పురుషుడు పురుషుని పట్ల అసహజమైన ఆకర్షణ కలిగి ఉండుట. దీనినే మనము గే అని పిలుస్తూ ఉంటాము. స్త్రీలు అసహజంగా స్త్రీ పట్ల వ్యామోహం కలిగి ఉండడాన్ని లెస్బియన్స్ అంటాం. ఇవన్నీ హోమోసెక్షువాలిటీ కిందకి వస్తుంది. దాంతోపాటు పాన్సెక్షువాలిటీ లేదా బైసెక్షువాలిటీ లేదా పాలీసెక్షువాలిటీ అని పిలుస్తాము. దాని అర్థం ఏమిటంటే ఒక స్త్రీ పురుషుని పట్ల మరియు స్త్రీ పట్ల ఇద్దరి పట్ల ఆకర్షణ కలిగి ఉండుట, లేదా ఒక పురుషుడు పురుషుని పట్ల మరియు స్త్రీ పట్ల ఇద్దరి పట్ల ఆకర్షణ కలిగి ఉండుట బైసెక్షువాలిటీ. ఇది కూడా దేవుడు మనకిచ్చిన సహజ లక్షణానికి బద్ధ విరుద్ధమైనది. దాంతోపాటు మరి ఒక ప్రత్యేకమైన జెండర్ ఐడెంటిటీ గురించి మీతో మాట్లాడుతున్నాను, ట్రాన్స్ సెక్షువాలిటీ. మనందరికీ ట్రాన్స్జెండర్స్ తెలుసు. చాలామంది ఈ ట్రాన్స్జెండర్కి ట్రాన్స్సెక్షువాలిటీకి మధ్య వ్యత్యాసం ఎరగకుండా ఉన్నారు, వ్యత్యాసం తెలియటం లేదు. ట్రాన్స్జెండర్ అంటే ఏంటంటే ఒకడు పురుషునిగా పుట్టి ఆ తరువాత బయలాజికల్లీ ప్రమేయం లేకుండానే స్త్రీతత్వాన్ని కలిగి ఉండుట ట్రాన్స్జెండర్, లేదా స్త్రీగా పుట్టి పురుషుని తత్వాన్ని కలిగి ఉండుట, తన ప్రమేయం లేకుండా కలిగి ఉండుట ట్రాన్స్జెండర్ అయితే, ట్రాన్స్సెక్షువాలిటీ అనేది ఒకడు పురుషునిగా పుట్టి తన ప్రమేయముతోటి తన యొక్క శరీరమును స్త్రీగా మార్చుకొనుట. ఒకటేమో సహజత్వము, మనుషుల యొక్క ప్రమేయం లేకపోవడము. ఇంకోటేమో అసహజత్వము, అనగా మనుషులు తమ ఇష్టపూర్వకముగా అలాగా దానిని కలిగించుకోవడము. ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న ఈ విషయాలన్నీ మన చుట్టూ ఉన్న సమాజంలో మన మధ్యలో ఉన్నాయి. మనం చూసినప్పుడు అవి మన కంటికి కనిపించకపోవచ్చు కానీ అండి, అవి మనతో పాటే మన మధ్యలోనే ఉంటూ మన సమాజం మీద చాలా గొప్ప ప్రభావం చూపుతున్నాయని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రియులారా, పదిహేడు వందల తొంభై ఒకటో సంవత్సరం అనగా దాదాపుగా రెండు వందల సంవత్సరాల కంటే ముందు కాలంలో ఈ హోమోసెక్షువాలిటీ ప్రపంచంలో పాపముగా ఉండేది. కానీ ఈ రెండు వందల సంవత్సరాలలో దాదాపుగా ప్రపంచంలో ఉన్న నూట తొంభై ఐదు దేశాలలో ఎట్ ప్రెజెంట్ నూట నలభై దేశాలు హోమోసెక్షువాలిటీని లీగలైజ్ చేస్తున్నాయి. మొట్టమొదటిగా ఫ్రాన్స్ అనే దేశము ఈ యొక్క హోమోసెక్షువాలిటీ, సేమ్ సెక్స్ మ్యారేజెస్ని లీగలైజ్ చేశాయి. ఆ తర్వాత అనేకమైన దేశాలు ఇదే విధానాన్ని పాటించాయి. రెండు అమెరికన్ కాంటినెంట్స్ కానీ, అటు ఆస్ట్రేలియా కాంటినెంట్ కానీ, ప్రత్యేకంగా వెస్ట్రన్ యూరప్ కాంటినెంట్ కానీ ఈ యొక్క హోమోసెక్షువాలిటీని చాలా హెచ్చుగా యాక్సెప్ట్ చేస్తున్నాయి. ఫ్రాన్స్, జర్మనీ, స్పెయిన్, స్వీడన్లో ఉన్న ప్రజలు ఈ హోమోసెక్షువాలిటీని దాదాపుగా అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు. అమెరికన్ కాంటినెంట్స్ కూడా దాదాపుగా ఎనభై శాతం మంది యాక్సెప్ట్ చేస్తున్నారు. ఆస్ట్రేలియాలో దాదాపు ఎనభై శాతం మంది యాక్సెప్ట్ చేస్తున్నారు. దేవుని ప్రజలుగా పిలువబడుతున్న ఇస్రాయేల్ దేశంలో కూడా నలభై ఏడు శాతం మంది హోమోసెక్షువాలిటీని యాక్సెప్ట్ చేస్తున్నారు. మన ఇండియాలో కూడా అండి వందకు ముప్పై ఏడు మంది హోమోసెక్షువాలిటీ పాపము కాదు, హోమోసెక్షువాలిటీ సిన్ కాదు, దాన్ని మనం యాక్సెప్ట్ చేయొచ్చు అనే ఉద్దేశం కలిగి ఉన్నారు. మన యొక్క ఇండియాలో పరిస్థితిని చూసుకున్నట్లయితే పద్దెనిమిది వందల అరవై ఒకటి వరకు section three seventy seven of Indian Penal Code ప్రకారము ఎవరైతే ఇటువంటి అన్యాచురల్ సెక్షువల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తున్నారో వారికి లైఫ్ సెంటెన్స్ శిక్షగా ఉండేది. కానీ రీసెంట్ టైమ్స్లో అండి, on twenty fourth August two thousand seventeen Supreme Court ఏమని జడ్జ్మెంట్ ఇచ్చిందంటే, ఈ యొక్క హోమోసెక్షువాలిటీ దాంతోపాటు మిగతా అనేకమైన ఈ జెండర్ ఐడెంటిటీస్కి freedom of safely expressing their sexual ఓరియంటేషన్ని ఒక చట్టభద్రతగా కలిగించింది. అంటే తమ యొక్క సెక్షువల్ ఓరియంటేషన్ని, తమ యొక్క జెండర్ని, తమ యొక్క సెక్షువాలిటీని వారు ఫ్రీగా ఎటువంటి అభ్యంతరం లేకుండా ఎక్స్ప్రెస్ చేయడానికి, అలా ఎక్స్ప్రెస్ చేసినా కూడా వారిని ఎవరు అభ్యంతరపరచకుండా ఉండేటట్లుగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక చట్టాన్ని తీసుకుని వచ్చింది. On sixth September two thousand eighteen consensual gay sex marriages were legalized by India Supreme Court. Two thousand eighteen దగ్గర నుంచి ఇండియాలో సేమ్ సెక్స్ మ్యారేజెస్ లీగలైజ్ అయ్యాయి. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒకవేళ ఇష్టపూర్వకంగా ఒక పురుషుడు పురుషుడిని పెళ్లి చేసుకుంటే అభ్యంతరము తెలుపదు, ఒక స్త్రీ స్త్రీని పెళ్లి చేసుకుంటే అభ్యంతరపరచదు. ఒకటే అభ్యంతరము, అది వారి ఇష్టపూర్వకమై ఉండాలనే ఒక చట్టాన్ని సుప్రీంకోర్టు ఇండియాలో ప్రవేశపెట్టింది. ప్రియులారా, ఫ్రాన్స్లో ఇదే చట్టాన్ని పదిహేడు వందల తొంభై ఒకటో సంవత్సరంలో ప్రవేశపెట్టినాక వారిలో ఈ యొక్క హోమోసెక్షువాలిటీని యాక్సెప్ట్ చేసే ఆ పర్సంటేజ్ ఎంతో ర్యాపిడ్గా పెరిగి దాదాపుగా ninety percent of people are accepting the homosexual marriages. మనకు కూడా రీసెంట్గా ఈ చట్టము మన భారతదేశంలో కూడా మన గవర్నమెంట్ తీసుకొచ్చినప్పుడు మన ఇండియా పరిస్థితి కూడా మారబోతుంది. డెఫినెట్గా ఈ యొక్క హోమోసెక్షువాలిటీ, సేమ్ సెక్స్ మ్యారేజెస్ అనేటివి చాలా ర్యాపిడ్గా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే ముప్పై ఏడు శాతం వరకు భారతీయులు హోమోసెక్షువాలిటీ కానీ సేమ్ సెక్స్ మ్యారేజెస్ కానీ అభ్యంతరకరమైనవి కావు అని నమ్ముతున్నారు. మన ఇండియా ఈ యొక్క విషయాల పట్ల ఎటువంటి విధానం కలిగి ఉందో అర్థం చేసుకున్నాము. ఇప్పుడు ఒక క్రైస్తవునిగా బైబిల్ గ్రంథము ఈ యొక్క సెక్షువాలిటీ గురించి ఏం మాట్లాడుతుంది, దీని గురించి దేవుడు మనతో లేవీ కాండములోనే మాట్లాడుతూ, అనగా ఇప్పటికీ దాదాపుగా మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే హోమోసెక్షువాలిటీ గురించి మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, స్త్రీ శయనము వలె పురుష శయనము కూడదు. మనుషులు ఇటువంటి విపరీత బుద్ధి కలిగి ఉంటారా? అవును, దేవునికి తెలుసు ఇటువంటి విపరీత బుద్ధి కలిగి ఉంటారు. మనుషులు అసహజమైన పనులు చేస్తారా? అవును, చేస్తారు. కాబట్టి దేవుడు ముందుగానే హెచ్చరిస్తున్నాడు. ఏమంటున్నాడంటే, స్త్రీ శయనము వలె పురుష శయనము కూడదు. అలాగనే పురుషుడు జంతువుతోనూ స్త్రీ జంతువుతోనూ వెళ్ళకూడదు, అది విపరీతము, అది దేవునికి హేయము అని చాలా స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగ చేస్తే మనము మనల్ని మనము అపవిత్రులముగా చేసుకొనుచున్నాము, అట్టి అపవిత్రత దేవునికి హేయమైన కార్యము అని లేవికాండంలో చాలా స్పష్టంగా మాట్లాడబడుతుంది. దాంతోపాటు ఇదే విషయాన్ని మనకి రోమాపత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వచనం వరకు మాట్లాడుతూ ఈ విధంగా తెలియజేయబడుతుంది. అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించెను. వారి స్త్రీలు సైతము స్వాభావికమైన ధర్మమును విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మమును అనుసరించిరి. అటువలే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులతో పురుషులు అవాచ్యమైనది చేయుచు తమ తప్పిదమునకు తగిన ప్రతిఫలము పొందుచు ఒకరి ఎడల ఒకరు కామతప్తులైరి. ఒకరి ఎడల ఒకరు కామతప్తులైరి. మరియు వారు తమ మనసులో దేవునికి చోటు నొల్లకపోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను అని ఇక్కడ మాట్లాడబడుతుంది. అంటే రోమీయులకు రాస్తూ పౌలు గారు కూడా ఇదే విషయాన్ని మాట్లాడుతున్నాడు. మనుషుల హృదయంలో తుచ్చమైన అభిలాషలున్నాయి, వారి స్త్రీలు తమ స్వాభావికమైన ధర్మాన్ని విడిచారు, పురుషులు పురుషులతో స్వభావ విరుద్ధమైన కార్యాలను చేస్తున్నారు. అలాగ చేయుట హేయమైన కార్యము, అలాగ చేయుట భ్రష్టత్వానికి సూచన అని చాలా స్పష్టంగా బైబిల్ గ్రంథంలో దేవుడు తెలియజేస్తున్నాడు. హెటిరోసెక్షువాలిటీ అనగా స్త్రీ పురుషుల యొక్క వివాహ సంబంధాన్ని దేవుడు ఎంతైతే పవిత్రంగా మనుషుల మధ్యలో ప్రవేశపెట్టారో, అలానే హోమోసెక్షువాలిటీ, అసహజమైన ఇట్టి కామాభిలాష దేవుని దృష్టిలో అంతే హేయమైనదని మనకు స్పష్టపరుస్తున్నారు. అదేవిధంగా ద్వితీయోపదేశ కాండము ఇరవై రెండో అధ్యాయము ఐదో వచనంలో మరి ఒక విశేషమైన అంశాన్ని మనకు తెలియజేస్తున్నారు. అదేంటంటే, స్త్రీ పురుష వేషమును వేసుకొనకూడదు, పురుషుడు స్త్రీ వేషమును ధరించకూడదు, అలాగు చేయు వారందరూ నీ దేవుడైన యెహోవాకు హేయులు. అంటే స్త్రీ పురుష వేషం వేసుకోకూడదట, పురుషుడు స్త్రీ వేషాన్ని ధరించకూడదట. అలాగ చేయటము యెహోవాకు హేయము, దేవునికి హేయమైన కార్యము. ప్రియులారా, ఒకసారి ఆలోచన చేయండి, మన సమాజంలో ఇటువంటి ప్రవర్తన మన మధ్యలో ఉన్నదా లేదా? అనేక మంది పురుషులు స్త్రీలుగా వేషం వేసుకుంటున్నారు, స్త్రీలు పురుషులుగా వేషం వేసుకుంటున్నారు. వేషం ఎలాగో వేసుకున్నాం కాబట్టి శరీరాన్ని కూడా మార్చుకుంటానని చెప్పేసి శరీరాన్ని మార్చుకున్న వారి ఉదాహరణలు మన మధ్యలో ఎన్నో ఉన్నాయి కదా. ఇవన్నీ దేవునికి హేయమైన కార్యములని ఆయన స్పష్టంగా తన వాక్యంలో సెలవిచ్చాడు. చివరిగా తెలుగువారమైన మనము గమనించవలసిన ఒక ప్రత్యేకమైన విషయం ఏంటంటే, ట్రాన్స్జెండర్ పాస్టర్గా ఎంతో ఘనంగా తన వంతు మధ్యవర్తిత్వాన్ని చేస్తున్న అంజలి కళ్యాణపు వారి గురించి కొన్ని విషయాలను ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. ట్రాన్స్జెండర్ పాస్టర్గా ఉన్న ఈ యొక్క అంజలి గారు తెలియని సమయంలో తాను ట్రాన్స్సెక్షువల్గా మారినప్పటికీ ఆ తరువాత దేవుని జ్ఞానమును బట్టి పశ్చాత్తాపపడినట్లయితే, ఇది దేవుని చిత్తం కాదని ఎరిగినట్లయితే దేవుడు ఎటువంటి అభ్యంతరము కలిగి ఉండడు. కానీ శరీరాన్ని మార్చుకున్నా కూడా దేవుడు మన పట్ల అభ్యంతరపడడు అని అనుకుంటే మనము అజ్ఞానంలోనే ఉన్నాము. కనుక మనకంటే ఎక్కువగా అవసరమైతే వారే నపుంసకులుగా పుట్టడము అభ్యంతర కారణం కాదు, కానీ మన శరీర ఆకృతిని మార్చుకోవడం అభ్యంతరకరం అనే స్పష్టతను ఇవ్వవలసిన అవసరం ఉంది. అలాగా ఇవ్వకుండా ఉన్నట్లయితే వారిని చూసి అనేక మంది ఈ సమస్యలో ఉన్నవారు వారి వలె ట్రాన్స్సెక్షువల్గా మారే అవకాశం ఉంది. కనుక అంజలి గారు తప్పకుండా ఈ విషయం పట్ల సమాజానికి స్పష్టత ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. అలా ఇచ్చినప్పుడు ఆమె దేవుని మనసును ఎరగడానికి అనేక మందికి సహాయపడిన వారవుతారు. ప్రియులరా, మనము కూడా దేవుడు ఈ యొక్క జెండర్ అండ్ సెక్షువాలిటీ నిమిత్తము ఎటువంటి స్పష్టమైన ఆజ్ఞ మనకు దయచేశాడో చాలా స్పష్టంగా మనం ఎరగాల్సిన అవసరం ఉంది. మన యొక్క పిల్లలకు వీటిని తెలపాల్సిన అవసరం ఉంది. అలా కాకుండా మనము దీన్ని నిర్లక్ష్యం చేసినట్లయితే, లేదా అలాగ చేసేవారితో మనము సమ్మతించినట్లయితే మనము కూడా ఆ హేయ కార్యములలో పాలిభాగస్తులవుతున్నామని వాక్యం మనకు తెలియజేస్తుంది. రోమపత్రిక ఒకటో అధ్యాయము చివరి వచనంలో రాయబడిన మాట ఏమిటంటే, ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగినవారు అను దేవుని న్యాయవిధిని వారు బాగుగా ఎరిగియుండియు వాటిని చేయుచున్నారు. ఇది మాత్రమే గాక వాటిని అభ్యసించు వారితో సంతోషముగా సమ్మతించుచున్నారు. అలాగ సమ్మతించుట దేవునికి హేయమైన కార్యము. దానిని ఆచరించుట హేయమైతే దానితో సమ్మతించుట కూడా హేయమైన కార్యము. కనుక బుద్ధిపూర్వకముగా దేవుడు జెండర్ అండ్ సెక్షువాలిటీ నిమిత్తము మనకిచ్చిన ఆజ్ఞను చాలా స్పష్టంగా ఎరిగి ఆ ప్రకారంగా నడుచుకోవాల్సిన బాధ్యత కలవారమై మనమందరము ఉన్నాము. ఆ విధంగా నడుచుకోవాల్సిన బాధ్యత కలిగి ఉన్న వారమని ఎరిగి స్వస్థ బుద్ధితో వ్యవహరిద్దాం. ఇప్పటి వరకు నేను మాట్లాడిన మాటలన్నింటినీ మీరు జాగ్రత్తగా పరిశీలించి అభ్యంతరం కానీ హేతువైనా ఉన్న ఎడల తప్పకుండా నన్ను సంప్రదించవాలని కోరుకుంటూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో సెలవు తీసుకుంటున్నాను. వందనాలు.